అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ BR Ambedkar జయంతిని palnadu జిల్లా నకరికల్లులో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆదివారం ఘనంగా నిర్వహించారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్ భవనం రాఘవరెడ్డి ఆధ్వర్యంలో BR Ambedkar చిత్రపటానికి పూలమాలలు వేసి పాలాభిషేకం చేశారు. ఘన నివాళులు అర్పించారు. బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి అంబేద్కర్ రచనలు చేసి సమాజ స్థాపనకు కృషి చేశారని అన్నారు. అంబేద్కర్ చూపిన మార్గంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నడుస్తున్నారని అన్నారు. అన్ని వర్గాల ప్రజానీకానికి అన్ని రంగాల్లోనూ సమానత్వం కోసం స్వచ్ఛమైన పరిపాలన అందిస్తున్నారని కొనియాడారు. కార్యక్రమంలో నకరికల్లు మండలం వైస్ ఎంపీపీలు మేడం ప్రవీణ్ కుమార్ రెడ్డి, దూదేకుల భాష, యూత్ అధ్యక్షుడు గుత్తికొండ నన్నేస, పిఎంసి చైర్మన్ ముప్పాళ్ల మస్తానవలి, సర్పంచులు జూపల్లి మోషే, మునీసింగ్ నాయక్, పరస సాంబయ్య, సక్రు నాయక్, ఎంపీటీసీ సభ్యులు కోటిరెడ్డి, అంజిరెడ్డి, షేక్ సలీల్, పాసెం పాపిరెడ్డి, రుసుం శ్రీనివాసరావు, బెల్లంకొండ పుల్లయ్య, మహాబుల్లా, షేక్ బాజీ, శాగం చంద్రశేఖర్ రెడ్డి, తమ్మిశెట్టి వెంకటేశ్వర్లు, వివిధ విభాగాల నాయకులు పాల్గొన్నారు.
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ BR Ambedkar గారి జయంతి సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. డాక్టర్ BR Ambedkar ఆశయాలను మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తూచా తప్పకుండా ఈరోజు అమలు చేయడం జరుగుతూ ఉంది. బిఆర్ అంబేద్కర్ ఏదైతే కోరుకున్నాడో రాజ్యాంగంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు అందరూ కూడా రాజ్యాంగంలో కానీ, పదవుల్లో కానీ, రాజ్యాంగ హోదాలో కానీ అన్ని విషయాలు కూడా ఆయనకు సమాన, ఈ అణగారిన వర్గాలందరూ కూడా సమాన హోదా కల్పిస్తూ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తున్న మన ముఖ్యమంత్రి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ డాక్టర్ BR Ambedkar గారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఈ సందర్భంగా మేము వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున, నకరికల్లు మండలం తరఫున మేము ఘనంగా వారికి నివాళులు అర్పిస్తూ జోహార్ డాక్టర్ BR Ambedkar, జోహార్ డాక్టర్ BR Ambedkar, జోహార్ డాక్టర్ BR Ambedkar.
భారత రాజ్యాంగ నిర్మాత మన డాక్టర్ బాబాసాహెబ్ BR Ambedkar గారి జయంతి సందర్భంగా ఈ రోజున మన నకరికల్లు మండల వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. మన భారతదేశం ప్రతి ఒక్కరికి, మన భారతదేశంలో నివసిస్తున్న ప్రతి ఒక్కరికి సమాన హక్కులు కల్పించినటువంటి మన BR Ambedkar గారు ఎంత గొప్ప మనకు తెలుసు. మన BR Ambedkar గారి మీద గౌరవంతో మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా విజయవాడ సర్కిల్లో ఆయన 125 అడుగుల విగ్రహాన్ని భారతదేశంలో ఎక్కడా లేని విధంగా నిర్మించి ఓపెన్ చేయడం కూడా జరిగింది. రాజ్యాంగ విలువలు పాటించే పార్టీ ఏదైనా ఉందంటే భారతదేశంలో ఒక వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి నేను చెప్తున్నాను. ఎందుకంటే నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అని చెప్పేసి 10 అడుగులు ముందుకేసేసి మంచి చేసే కార్యక్రమంలో మన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారనేది మనం అందరం చూస్తూ ఉన్నాము. భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకుపోవడం అనేది మన గౌరవ ముఖ్యమంత్రి వారి వల్ల, అదేవిధంగా ఆ పార్టీ ఉన్న నాయకత్వం వల్లే జరుగుతూ ఉందనేది భారతదేశంలో అనేది గమనించాల్సిన విషయం. కాబట్టి మనందరం భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి జయంతిని ఘనంగా నివాళులర్పించుకుంటూ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.